ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఉల్లగల్లు, పసుపుగల్లు, ముండ్లమూరులో విద్యుత్ సబ్స్టేషన్లకు భూమి పూజ చేశారు. ఉల్లగల్లు గ్రామంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరణకు మంత్రులు డోల బాల వీరాంజనేయులు, గొట్టిపాటి రవికుమార్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వీరంతా పాల్గొన్నారు. సీఎం chandrababu నాయుడు నాయకత్వంలో ప్రతి పల్లె, ప్రతి గ్రామం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందని కూటమి నేతలు అన్నారు.
తిరోహతే ఏతావానస్య మహిమా అతోధ్యాయాగస్య పురుష పాదాస్య విశ్వాభూతాని.
ఆయన విగ్రహాన్ని వాళ్ళ మేమందరం కూడా కలిసి వచ్చి ప్రారంభించుకోవడం జరిగింది. ఎన్టీఆర్ అంటే తెలియని వాడు ఈ ప్రపంచంలో లేడు. ఎందుకంటే వాళ్ళ రోజులు చూస్తున్నాం మనం, ఆస్తులు కాపాడుకోవటానికి పార్టీలు పెట్టే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ రోజు తెలుగువాడు ఆత్మగౌరవాన్ని కాపాడటానికి పెట్టిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. ఇవాళ పార్టీలే ఉంది, ఇవాళ ప్రతి ఒక్కడు దొంగ పనులు చేయటం, అమ్మా ఉండమ్మా, దొంగ పనులు చేయటం, పార్టీలు పెట్టడం ఇవాళ వేరు. ఆ రోజు ముఖ్యమంత్రి అంజీ గారికి అవమానం జరిగిందని చెప్పి తెలుగువాడికి ఈ గౌరవం లేదా అని చెప్పి, తెలుగువాడికి గుర్తింపు లేదా అనే ఉద్దేశంతో వాళ్ళ పార్టీ పెట్టడమే కాకుండా ఆ రోజు అందరు నవ్వారు, సినిమాలు చేసుకునేకి రాజకీయం తెలుసని. రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ ఎన్టీఆర్కి ఎన్టీఆర్ఏ పోటీ, ఇంకెవరు లేడు ఈ ప్రపంచంలో. అది ఎన్టీఆర్ అంటే. అలాంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు అన్నమాట. తర్వాత రాజకీయాల్లో రావటం, 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వటం, అది ప్రపంచంలోనే ఎక్కడ ఎవరు చేయలేరు. 2 రూపాయల కిలో బియ్యం అంటే ఆ రోజుల్లో ఇవాళ కూడా ఆ కార్యక్రమం 40 సంవత్సరాల తర్వాత కూడా ఆయన కార్యక్రమం కొనసాగిస్తున్నామంటే ఆ రోజు పెట్టిన 2 రూపాయల కిలో బియ్యం అనేది ఎంత బ్రహ్మాండమైన కార్యక్రమం చూడండి. ఇల్లు ఇచ్చారు, కార్యక్రమం చేశారు. మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కార్యక్రమం చేశారు. ఇందాక మన స్వామి గారు విజయ్ కుమార్ అన్నట్లు ఇవాళ గురుకుల పాఠశాలలో పిల్లలు చదువుకుంటున్నారంటే ఆ రోజు స్వర్గీయ